ఒక మహిళ చేసినటువంటి పనికి మహిళా లోకమంతా కన్నీరు పెట్టుకుంటుంది. అర్ధరాత్రి 2 గంటల సమయంలో ముగ్గురు పిల్లలు విగత జీవులుగా మిగిలారు. గెట్ టుగెదర్లో ఏర్పడినటువంటి పరిచయం ప్రేమగా మారి ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. అమీన్పూర్లో జరిగినటువంటి ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఈ సంఘటన గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం తప్పకుండా చూడండి. ఎక్కడ స్కిప్ చేసినా కానీ స్టోరీ అర్థం కాదు. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమీన్పూర్కి చెందినటువంటి చెన్నయ్య భార్య రజిత, వాళ్ళకు ముగ్గురు పిల్లలు. రెండో భార్యగా చేసుకున్నటువంటి చెన్నయ్య ఆమెను ప్రేమగా చూసుకున్నాడు. వాళ్ళకు ముగ్గురు సంతానం కూడా, ఇద్దరు బాబులు ఒక పాప. పెద్దవాడికి 12 ఇయర్స్, పాపకు 9 ఏళ్ళు, చిన్నవాడికి 7 ఇయర్స్. వాళ్ళ జీవితం సాఫీగానే సాగింది. ఎప్పుడైతే వాళ్ళ భార్య గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళిందో అప్పుడే కథలో మలుపు తిరిగింది. అదేంటో చెప్పబోయే ముందు వీడియోని మాత్రం లైక్ చేయండి. చెన్నయ్య వాళ్ళ భార్య కన్నా 20 ఏళ్ళు పెద్దవాడు. ఒకరోజు వాళ్ళ భార్య గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగినటువంటి ఆ పార్టీ వల్లే ఈ సంఘటన ఈ రోజు చోటు చేసుకుంది. ఈ మహిళ క్లాస్మేట్ అయినటువంటి ఆ యువకుడికి ఈ మహిళకు ఆ రోజే ప్రేమ మొదలైంది. తరచూ కలవడం, ఇంట్లో పిల్లల్ని సరిగ్గా చూసుకోకపోవడం, భర్తను సరిగ్గా చూసుకోకపోవడం, భౌతికంగా కూడా వాళ్ళిద్దరు చాలా దగ్గర అయిపోయారు. ఎలాగైనా తనను పెళ్లి చేసుకోవాలనుకున్న ఆ మహిళ అతనికి ఆమె మనసులో మాట చెప్పేసింది. దానికి ఆయన వెంటనే నీకు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, నేను చేసుకోవడం కుదరదని ఆయన చెప్పేశాడు. అంతతో ఆగకుండా ఆ మహిళ నేను ఎలాగైనా నీతోనే వస్తాను, నీతోనే జీవితాంతం ఉంటానని కరాఖండిగా చెప్పేసింది. దాంతో ఆయన వెంటనే పిల్లలుండగా నేను పెళ్లి చేసుకోనని చెప్పడం జరిగింది. అయితే అప్పుడే ఈ మహిళ ఆలోచనలో పడ్డది. అదేంటో తెలుసా, నా పిల్లల్ని భర్తల్ని చంపితే గానీ ఆయన పెళ్లి చేసుకోవడం కుదరదని మైండ్లో ఫిక్స్ అయింది. బ్లైండ్గా వెళ్ళిపోయింది. ఒకరోజు రాత్రి డిన్నర్ టైంలో వాళ్ళ భర్త డ్యూటీకి వెళ్ళినప్పుడు ముగ్గురు పిల్లలకు కూడా పెరగన్నంలో విషం కలిపి స్వయానా తన చేత్తో తానే తన పిల్లలకు తినిపించింది. స్పృహ కోల్పోయినటువంటి పిల్లల్ని అలాగే ఒకే రూమ్లో పడుకోబెట్టింది. డ్యూటీ నుంచి తిరిగి వచ్చినటువంటి చెన్నయ్య వాళ్ళ భార్యను పలకరించాడు. వెంటనే ఆమె స్పృహ తప్పినట్టు యాక్షన్ చేసింది. రాత్రి సమయం కాబట్టి చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళందరూ కూడా పడుకున్నారు. నా భార్య ఇలా చేస్తుందని కంగారులో హాస్పిటల్ వెళ్దామని సిద్ధమయ్యాడు. అంతలోనే వాళ్ళ పెద్ద అబ్బాయిని లేపాడు. ఎంత లేపినా కానీ లేవలేడు. వాళ్ళ పాపను లేపాడు. వాళ్ళ పాప కూడా లేవలేదు. చిన్న అబ్బాయిని లేపాడు. చిన్న అబ్బాయిలు కూడా లేవలేడు. ఏమైందో అన్న సిచ్యువేషన్లో ఆమె భర్త ఒకటే షాక్లో ఉన్నాడు. ముగ్గురు పిల్లలు అప్పటికే చనిపోయారు. విషయం అర్థం చేసుకున్నటువంటి ఆమె భర్త బోరున ఏడవడం మొదలుపెట్టాడు. అంతలోనే పక్కింటి వాళ్ళని అందరినీ కూడా లేపి భార్యను హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ముగ్గురు పిల్లలు ఎలా చనిపోయారో కూడా అతనికి తెలియదు. దీనిపైన పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే, ప్రేమికుడి కోసం అడ్డు తొలగించుకోవాలని ముగ్గురు పిల్లల్ని భర్తను చంపాలనుకుందని పోలీసులు తేల్చి చెప్పేశారు. అది తెలుసుకున్నటువంటి ఆమె భర్త షాక్లో ఉండిపోయాడు. అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక ప్రేమికుడి కోసం కన్న తల్లే ముగ్గురు పిల్లల్ని చంపడం రాష్ట్రంలో సంచలనం రేపింది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఆమె భర్త చెప్పిన విషయాలు ఏంటో తెలుసా? ఆమె వెళ్ళిపోతే ప్రేమికుడితో హ్యాపీగా వెళ్ళిపోనుండే, నా పిల్లల్ని నాకు దక్కకుండా చేసింది, ఆమెను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని. అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ముగ్గురు పిల్లల్ని ఒక తల్లే చంపడానికి ఆమె ప్రేమికుడు కూడా ఒక కారణం. డాడీ డాడీ అని పిలిచే ముగ్గురు పిల్లలు లేకపోవడంతో ఏమీ చేయని పరిస్థితుల్లో ఆమె భర్త. నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, వన్స్ ఒక్కసారి మ్యారేజ్ అయిందంటే ఏ వివాహిత సంబంధాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు నా పిల్లల ప్రాణాలు పోయేంత వరకు కూడా మనకు తెలియదు. ఈ వీడియో ద్వారా మనం నేర్చుకుంది ఏంటంటే, ఏదైనా మోజులో పడి ఏదైనా పని చేస్తున్నామంటే ఒకటికి 2 సార్లు ఆలోచించండి. అమాయకపు పిల్లల ప్రాణాలు తీయకండి. జై హింద్.